And the Oscar award goes to Diya.
నాకే Oscar award. Thank you, thank you sir.
ఓ ఏమైతుంది, కలలు అంటున్నావేంది?
బుజ్జి, నాకు oscar award వచ్చినట్టు కల వచ్చింది.
నీకు oscar award అది వస్తుంది, నేను చూస్తా. అబ్దుల్ కలాం కలలు కాను అన్నాడు, కథలు పడమని నచ్చిందా?
భూత్ అంటావు అనుకున్నా.
గట్లెందుకంట నాకు తెలియదా?
సరే గాని బుజ్జి, నీకు ఎప్పుడన్నా అవార్డు వచ్చిందా?
అవార్డులు మస్తు వచ్చినాయి నాకు, నాకెందుకు రాలే? కప్ప దుణుకులు వచ్చింది, లాంగ్ జంప్లు వచ్చింది, రన్నింగ్ పోటీలు వచ్చింది, గోన్ వచ్చినాయి నాకు.
మరి ఎప్పుడన్నా oscar award వచ్చిందా?
oscar అవార్డా గది నాకెందుకు వస్తుంది? అవు కానీ గీ ముచ్చట ఎందుకు చెప్తాను ఇప్పుడు?
ఇవాళ అదే ముచ్చట బుజ్జి. ఈ సంవత్సరము oscar award నామినేషన్లా మన తెలుగు సినిమాలు నామినేట్ అయినాయి బుజ్జి.
ఏంది మన తెలుగు సినిమాలా?
అవును బుజ్జి, ఒక్కటి కాదు రెండు కాదు మూడుల్లా. మరి ఆ మూడు మూవీలేందో తెలుసుకుందాం పార్రి.
ఈ సంవత్సరం తెలుగు నుండి మూడు సినిమాలు నామినేట్ అయ్యాయి. మొదటిది hanuman. సంక్రాంతి రిలీజ్ అయిన ఈ మూవీ టిల్ డేట్ సంక్రాంతి వరకు వచ్చిన movies లో highest grosser and blockbuster మూవీగా నిలిచింది hanuman. తక్కువ థియేటర్స్ లో రిలీజ్ అయి అంచనాలకు మించి ఊహల కందని visuals, extraordinary story telling and devotional elements, goose bumps climax మూవీకి హైలైట్ గా నిలిచాయి. ఇక రెండవది as expected rebel star Prabhas rebel storm visionary director Nag Ashwin kalki A D two thousand eight hundred ninety eight. ఒక కొత్త లోకంని సృష్టించి మనం ఆ లోకంలో ఉండేలా మనల్ని మెస్మరైజ్ చేశారు డైరెక్టర్ నాగ్ అశ్విన్. హాలీవుడ్ రేంజ్ తలపించేలా ఉంటాయి కల్కి V F X. Rebel star presence, Deepika innocence, Amitabh extraordinary performance, universal hero Ulaganayagan Kamal Haasan and B G M ఈ మూవీకి మెయిన్ హైలైట్ గా నిలిచాయి. ఇక మూడవ చిత్రం అన్ఎక్స్పెక్టెడ్ మూవీ mangalavaram. ఈ మూవీ ఫస్ట్ లుక్ తోనే డిఫరెంట్ కాన్సెప్ట్ లా అనిపించింది. ఎలాంటి విఎఫ్ఎక్స్, భారీ కాస్టింగ్ లేకుండా ఒక సైకలాజికల్ థ్రిల్లర్ గా మంచి హిట్ అందుకుంది mangalavaram movie. Payal Rajput, Priyadarshan lead role చేశారు. ఈ మూవీకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ హైలైట్ గా నిలిచింది.
చూసి రారుల్లా, చూసినావు బుజ్జి?
ఆ చూసినా. అసలు ఏ సినిమాకి అవార్డు వస్తుందో బాగా చూడాలనిపిస్తుంది నాకు.
చూడాలంటే రెండు వేల ఇరవై ఐదు దాకా ఎదురు చూడాలి.
గప్పటి దాకనా? గప్పటి వరకు నేను మస్తు పెద్దగా అవుతా.
ఇంకా మన జోకులు ఆపు, మన జోకులు పెట్టుకుంటూ ఉంటే ఇక వార్త ఇంకా పొడవు అవుతుంది. ఇంకా అయిపోయింది వార్త. మళ్ళొక్క మంచి మంచి ముచ్చటతో మేము కత్తముల్లా.
గంతవరకు చూసుకుంటూ ఉండరు మన Vamsi T V channel.
Bye.
Bye.